నుంచి మా అభ్యర్థి భారతీయ జనతా పార్టీ తరఫున జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న దీపక్ రెడ్డి గారి గెలుపు కోసం నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో అందరం కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నాం. రామచంద్ర గారి యొక్క ప్లాన్ ప్లస్ మేమందరం కూడా అందరం కలిసికట్టుగా ఈ జూబ్లీహిల్స్లో భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నాం. మేము ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీ జూబ్లీహిల్స్లో హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతున్నది. సర్వేలన్నీ మొత్తం తారుమారు కాబోతున్నాయి. ఇవాళ ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నది. మేము అభివృద్ధి లక్ష్యంగా ఎన్నికలలో ముందుకు పోతున్నాం. మేము పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలో ఉంది. జూబ్లీహిల్స్ను ఏనాడు పట్టించుకున్న దాఖలా లేవు. ఎమ్మెల్యేలు వాళ్ళే గెలుచుకుంటూ వస్తున్నారు. ఏ ఒక్కరోజు ఏ ఒక్క బీఆర్ఎస్ పార్టీ నాయకుడు జూబ్లీహిల్స్ బస్తీల్లో తిరిగిన దాఖలాలు లేవు. జు పది సంవత్సరాలు జూబ్లీహిల్స్ను అభివృద్ధి చేస్తే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇన్ని వందల కోట్లకు ఓట్ల ఓటర్లు కొనుగోలు చేయడానికి ఖర్చు పెట్టే అవసరం లేకుండే పూర్తిగా జూబ్లీహిల్స్ను విస్మరించింది బీఆర్ఎస్ పార్టీ. ఈ జూబ్లీహిల్స్ను డ్రగ్స్కు అడ్డగా మార్చింది బీఆర్ఎస్ పార్టీ. జూబ్లీహిల్స్లో ఏం దొరుకుతాయి అంటే డ్రగ్స్ దొరుకుతాయి అంటారు. ఇది దేశవ్యాప్తంగా జూబ్లీహిల్స్ పేరు మొత్తం సర్వనాశనం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళ బస్తీలలో తిరుగుతున్నాం. ఇవాళ ఎక్కడ చూసినా గల్లీలలో మొత్తం డ్రైనేజ్ వాటర్ అంతా కూడా రోడ్డు మీదకి వస్తున్నాయి. డ్రైన్స్ లేవు, రోడ్స్ లేవు, కనీస సౌకర్యాలు లేవు. ఒక మారుమూల చిట్ట చివరి గ్రామంలో ఉన్న కంటే అంతకంటే అధ్వానంగా ఉంది అలా జూబ్లీహిల్స్ పరిస్థితి. ఆరు లక్షల కోట్లు అప్పు చేసి ఇలా తెలంగాణ ప్రజల బతుకులు బర్బాద్ చేసిన party B R S party, B R S party ప్రభుత్వం. కేవలం కేసీఆర్ కుటుంబం ఒక్కటే బాగుపడ్డది, ఎవ్వరూ బాగుపడలే. రెండు లక్షల నలభై వేల ఇండ్లు మోడీ గారి ప్రభుత్వం ఇస్తే కేసీఆర్ ప్రభుత్వం జూబ్లీహిల్స్లో ఒక్కరికి ఒక్క ఇల్లు ఇవ్వలే. సర్వే సంస్థలకు కొని మూడు కోట్ల రూపాయలు పెట్టి సర్వే సంస్థలకు సర్వే వాళ్ళకి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ సొంత యూట్యూబ్స్ మీద ఆధారపడి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పది సంవత్సరాల్లో ఆరు లక్షల కోట్లు అప్పు చేస్తే కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు రెండు లక్షల రూపాయలు రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. పోనీ ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసిరంటే ఏమీ లేదు. ఇప్పుడు ఏమంటారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మమ్మల్ని గెలిపియండి మేము అభివృద్ధి చేస్తాం అని చెప్పంటున్నారు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి నా తల తీసినా కూడా ఒక్క పైసా లేదు ఆయనే అన్నాడు. మరి ఎక్కడి నుంచి చేస్తారు పైసలు?
పైసలు లేవు అని చెప్పిందే రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎందుకు చెప్పిండు, ఏమని చెప్పిండంటే ఆరు లక్షల కోట్లు బీఆర్ఎస్ పార్టీ అప్పు చేసి చిప్ప చేతికిచ్చిపోయింది అని చెప్పి చెప్పిండు. మా దగ్గర ఒక్క రూపాయి లేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించాలి. బీఆర్ఎస్ పార్టీకి అధికారం లేదు, ఇక్కడ లేదు, కేంద్రంలో లేదు. ఇక్కడ గతంలో అధికారం ఇస్తే ఒక్క పైసా ఖర్చు పెట్టలేదు జూబ్లీహిల్స్లో. అప్పులపాలు చేసేది ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని. జూబ్లీహిల్స్లో సంక్షేమ పథకాలు అమలు కాలే, ఒక్క పైసా ఇయ్యలే, వాళ్ళ అధికారం లేరు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే వాళ్ళు ఏం చేస్తారు, మా దగ్గర రూపాయి లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండు. ఇవాళ నిధులు ఎవరు తీసుకురావాలి, ఎక్కడి నుంచి నిధులు రావాలి? మీ అభివృద్ధి జరగాలంటే ఏ పార్టీకి ఓటేయాలో ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. జరిగే అభివృద్ధి ప్రతి పైసా కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చిన పైసలు పూర్తిగా వినతి పత్రాలు ఇచ్చింది. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి యొక్క విజ్ఞప్తి మేరకు ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ అధిక పార్లమెంట్తో పాటు ఈ భాగ్యనగర్ మొత్తం కూడా అభివృద్ధి చెందుతున్నది వాస్తవము. నేను సవాల్ చేస్తున్నా, గతంలో బీఆర్ఎస్ పార్టీ కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ, మీరు నేను మొన్నటి చెప్తున్నా, ఈ పార్టీ వస్తలేదు ఆ పార్టీ వస్తలేదు, మీరు హైదరాబాద్ ఈ భాగ్యనగర్ను అభివృద్ధి చేయడానికి ఎన్ని లక్షల కోట్లు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిరో మీరు వివరాలు అందించండి. ప్రతి పైసా లెక్క మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. సరే, కేసీఆర్ అన్న అప్పుడు దొంగ నోట్లను పెట్టిన వచ్చు, దొంగతనం చేసిన వచ్చు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడు అభివృద్ధి చేయడానికి పైసలు ఎక్కడి చేస్తాడు? ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఆరోగ్యశ్రీ లేదు, పెన్షన్దారులకు పైసలు లేవు, రిటైర్మెంట్ అయిన ఉద్యోగస్తులకు పైసలు లేవు, ఉద్యోగాలు ఇవ్వడానికి పైసలు లేవు, సంక్షేమ పథకాలు అమలు చేయడానికి పైసలు లేవు, గ్రామ పంచాయతీలకు ఒక్క పైసా ఇయ్యలే. ఏ ఎక్కడ చేస్తాడు? ఇలా మాకు ఓటేస్తే మాకు ఓటేస్తే దీపక్ రెడ్డి గారు గెలిపిస్తే, కిషన్ రెడ్డి గారు గతంలో నిధులు తీసుకొచ్చిండు, మళ్ళా కేంద్రం దగ్గరకు పోయి సార్ తెలంగాణ కేంద్రానికి కేంద్ర నాయకత్వానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో మోడీ రాజ్యం రావాలి, రామరాజ్యం రావాలి, తెలంగాణ అభివృద్ధి చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ ఉంది. కాబట్టి ఈ ఉప ఎన్నికల్లో గెలిపిస్తే ఇలా కిషన్ రెడ్డి గారు పోయి మోడీ గారి దగ్గరకు పోయి సార్ ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది, తెలంగాణ ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు, మిమ్మల్ని అభిమానిస్తున్నారు, మీ రాజ్యం రావాలని కోరుకుంటున్నారు, అందుకే నిధులు ఇవ్వండి సార్ అని చెప్పి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఆ ఒక్క ఆధారం తప్ప జూబ్లీహిల్స్ అభివృద్ధికి వేరే ఆధారం లేదు.
వేలట, ఒకరు ఏడు వేలట. ఏది ఐదు వేలు ఏడు వేల రూపాయలు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఇస్తే మీరు ఓటేరు, వాళ్ళకి ఓటు అమ్ముకుంటారా? ఇలా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ గెలిస్తే దేశమంతా ఏమనుకుంటారంటే జూబ్లీహిల్స్ ఓటర్స్ పైసలకు ఓటు అమ్ముకోవడానికి చెడు ఆలోచన, చెడు మెసేజ్ ఇలా సమాజానికి పోయే ప్రమాదం ఉంది. వాళ్ళు ఇచ్చే పైసలు పక్కా తీసుకోరి. కాంగ్రెస్ వాళ్ళు ఐదు వేలు ఇస్తున్నారట, బీఆర్ఎస్ వాళ్ళు ఏడు వేలు ఇస్తున్నారట. ఎందుకంటే పది సంవత్సరాలు పొట్టు పొట్టు దొబ్బు తిన్నారు వాళ్ళు. రెండు సంవత్సరాలు వాళ్ళకంటే ఎక్కువ వీళ్ళు చంపిన పైసలు. ఐదు వేలు కాంగ్రెస్ వాళ్ళట, ఏడు వేలు బీఆర్ఎస్ వాళ్ళట. పక్కా లెక్క పెట్టుకొని పైసలు తీసుకొని ఓటు మాత్రం అమ్ముకోకండి. ఈ పైసలు ఎవరికి ఇస్తున్నారు? ఐదు వేలు ఏడు వేలు ఎవరికి ఇస్తున్నారు? ఓన్లీ ఒక మతానికి మాత్రమే ఇస్తున్నారు. ఇలా మేము అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాం, కానీ వాళ్ళు అభివృద్ధి గురించి చెప్పుకునే అది లేక బీఆర్ఎస్ పార్టీలకు అభివృద్ధి చెప్పుకునే అర్హత లేదు. పది సంవత్సరాలు ఏం బికలే. కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు జూబ్లీహిల్స్ మొక్కన చూడలే. ఆ రెండు పార్టీలకు ఏం అవకాశం లేదు. వాళ్ళు చేసింది ఏంది? కేసీఆర్ కొడుకు అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ బిల్డర్ అందరి దగ్గర ఫ్లోర్లో ఫ్లోర్లు కమిషన్ పేమెంట్ రిజిస్టర్ చేసుకున్నాడు. ఫ్లోర్లో ఫ్లోర్లు వాళ్ళు ఫ్లోర్లో ఫ్లోర్లు వాళ్ళు చేసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంచులు గజాలు ఫీట్లు వాళ్ళు పొట్టు పొట్టు వాళ్ళు చంపుతున్నారు. వాళ్ళు ఫ్లోర్లు, వీళ్ళు ఇంచులు గజాలు ఫీట్లు పైసలు చంపడం. వీళ్ళు విచ్చలవిడిగా పైసలు వంచుతుంటే ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది? ఇవాళ ఇవాళ మేమేమంటున్నాం, అభివృద్ధి ద్వారా గెలవాలనుకుంటున్నాం, జూబ్లీహిల్స్ అభివృద్ధి జరగాలి. కానీ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఏం చేస్తున్నాయి? మతం కోణంతోనే గెలిచే ప్రయత్నం చేస్తున్నాయి. ఈ రెండు పార్టీలు తుర్కోల ఓట్ల కోసం ప్రయత్నం చేస్తున్నాయి. రెండు పార్టీలు కూడా. బీఆర్ఎస్ పార్టీ ఇమాములా పట్టుకున్నది, పైసలు వసూలు చేసి పైసలు ఇస్తున్నది పోటు వందల కోట్ల రూపాయలు. కాంగ్రెస్ పార్టీలు ఎంఏ పార్టీ సంకలేసుకొని పోయి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. వాళ్ళు రెండు పార్టీలు డైరెక్ట్గా మాకు హిందువుల ఓట్లు అక్కర్లేదు అని చెప్తున్నారు. ఎందుకంటే తుర్కోళ్ళ ఇండ్ల మీద పడి ఐదు వేలు ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు, మిక్సీలు గ్రైండర్లు కుక్కర్లు ఇస్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు చీరలు ఇస్తున్నారు. కేటీఆర్ రాజ్యం కొనసాగుతున్నది. వాళ్ళ పాలనలో ఇవాళ మీకన్నా న్యాయం జరిగిందా? బీఆర్ఎస్ పార్టీ కొట్లాడేది కొట్లాడే అర్హత బీఆర్ఎస్ పార్టీకి లేదు. పది సంవత్సరాలు వాళ్ళు పాలించారు కాబట్టి ప్రజలు ప్రశ్నిస్తున్నారు బీఆర్ఎస్లను, నువ్వు ఇన్ని రోజులు ఏం బీకినావు అంటున్నారు. పది సంవత్సరాలు నువ్వు ఏం బీకినావు, ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు అంటున్నారు. ఇలా మేము మీకోసం కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. రెండు వేల ఐదు వందల రూపాయల కోసం కొట్లాడతాం.
నాకేం కాదు అని విర్రవీగిన కేసీఆర్ను మెడల్ వంచింది భారతీయ జనతా పార్టీ. ఫామ్ హౌస్లో పన్న కేసీఆర్ను గల్లబట్టి బయటికి గుంజుకొచ్చింది భారతీయ జనతా పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ మెడల్ వంచేది భారతీయ జనతా పార్టీ తప్ప బీఆర్ఎస్ పార్టీ కాదు. మేము కేసులో భయపడలే, జైళ్ళకు భయపడలే, లాఠీ దెబ్బలకు భయపడలే. ఒక్కొక్కరి మీద వందల వందల కేసులు మా మీద ఉన్నాయి. ఇలా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పోలీసు వాళ్ళు ఒక్క లాఠీ వెళ్తే బిల్లా బిస్తుంది అనుకొని దుబాయ్ మస్కట్ వారిపోతారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. వాళ్ళ కేసులో భయపడతారు, లాఠీలో భయపడతారు. కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కైన వాళ్ళు. రేపు మీ రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ కోసం కొట్లాడేది మేము, నాలుగు వేల రూపాయల పెన్షన్ కోసం కొట్లాడేది మేము, మీ తులం బంగారం కోసం కొట్లాడేది మేము, ఫీజు రియంబర్స్మెంట్ కోసం కొట్లాడేది మేము, ఆరోగ్యశ్రీ పైసల కోసం కొట్లాడేది మేము, ఉద్యోగస్తుల డిఏల కోసం కొట్లాడేది మేము, ఇలా రిటైర్మెంట్ అయినా వా పెన్షన్ దానికి కొట్లాడేది వాళ్ళ కోసం కొట్లాడేది మేము, రైతుల కోసం కొట్లాడేది మేము, ఈ జూబ్లీహిల్స్ అభివృద్ధి కోసం కొట్లాడేది మేము. మేము నిజాయితీగా పాలిస్తాం. మేము ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పార్లమెంట్ సభ్యులు ఓటేసేటప్పుడు పువ్వు గుర్తు బట్టల మీద సీరియల్ నెంబర్ వన్ జై శ్రీరామ్ అనండి, పోలింగ్ పువ్వు గుర్తు మీద గుద్దండి, రాముని దమ్మెందో చూపెట్టండి. రామ భక్తులుగా, రాముని వారసులుగా మేము వస్తున్నాం. ఇలా ఔరంగజేబ్ వారసులుగా ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తున్నారు. ఔరంగజేబ్ వారసులుగా ఉన్నా, రాముని వారసులుగా ఉన్నా ఇలా జూబ్లీ సమాజం ఆలోచించండి. హిందూ ఓట్ బ్యాంక్ దమ్మెందో చూపెట్టండి. హిందూ ఓట్ బ్యాంక్ తెలుసుకుంటే ఏమవుతుందో, ఏ విధంగా మార్పు వస్తుందో ఒక చూపెట్టాల్సిందిగా ఇలా జూబ్లీస్లోని హిందూ సమాజానికి అప్పీల్ చేస్తా ఉన్నా. అన్న, ఈ రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. వాళ్ళు కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీకి వేరేటోళ్ళు ఇబ్బంది పెట్టే అవకాశం వాళ్ళు లేరు, వాళ్ళు వాళ్ళది అనుకుంటారు. ఇవాళ బీఆర్ఎస్ ఇవాళ ఇక్కడ ఓడిపోవాలని కాంగ్రెస్ పార్టీలో చూస్తున్నారు. కాబట్టి ఈ మూడు సంవత్సరాలు ఉంటుంది వాళ్ళు. ఇవాళ నేను అదే సవాల్ చేస్తున్నా. బస్తీ దవాఖానలో పైసలు ఎవరు ఇచ్చిర్రు, రైల్వే నిధులు ఎవరు ఇచ్చిర్రు, నేషనల్ హైవేస్ ఎవరు ఇచ్చిర్రు, త్రిబుల్ ఆర్ నిధులు ఎవరు ఇచ్చిర్రు, ఇక్కడ హైదరాబాద్లో జరుగుతున్న అభివృద్ధికి పైసలు ఎవరి? ఎప్పుడన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు సంవత్సరాల్లో ఈ తెలంగాణ ఈ హైదరాబాద్లో ఏదో నొక్క పెద్ద అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రారంభం చేసిండా చెప్పు నాకు. మోడీ గారు వచ్చి ప్రారంభోత్సవాలు చేసిర్రు, నితిన్ గడ్కరీ గారు వచ్చి ప్రారంభోత్సవాలు చేసిర్రు, రైల్వే మినిస్టర్ వచ్చి ప్రారంభోత్సవాలు చేసిర్రు. తెలంగాణ రాష్ట్రంలో మీరు అటువంటి ప్రారంభోత్సవాలు చేసిర్రా? మేమే ప్రారంభోత్సవాలు చేస్తున్నామంటే నిధులు ఎవరి? రాష్ట్ర ముఖ్యమంత్రి పైసలు ఇవ్వమంటున్నాడు. కాబట్టి అలా అందుకే అంటున్నా ముఖ్యమంత్రి గారు చాలా ధన్యవాదాలు. అందుకే మీరు కూడా ఒక అడుగు ముందుకేసి ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మీకు వచ్చేది లేదు పోయేది లేదు అను మీరు అనుకుంటే, మీకు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కావాలనుకుంటే ఇలా ఓటేయమని చెప్పండి. మరి BJP కి ఓటేస్తారు కిషన్ రెడ్డి గారు, Bandi Sanjay గారు పోయి మోడీ గారు దగ్గర సార్ జూబ్లీస్లో ఇలా అన్ని పార్టీలు కలిసి BJP గెలిపించినాయి, ఇలా నిధులు ఇవ్వని చెప్పి అడుగుతాం మేము.
నేను అప్పటిదాకా హిందుత్వం మాట్లాడలే. ఎవరన్నారు? ముఖ్యమంత్రి అన్నాడు. ఈ కేసీఆర్ కొడుకు ట్విట్టర్ టిల్లు ఏం చేసిండు? మీటింగ్ పెట్టి మాకు ఓటేయండి, నా సొంత పైసలతోని కబ్రస్థాన్లు కట్టిస్తా అన్నాడు. నా సొంత పైసలతో కబ్రస్థాన్ కట్టిస్తా అన్నాడు. అంటే హిందువులందరూ చేతులు ముడుచుకొని కూర్చోవాలనా? హిందూ ధర్మానికి ఆపదేస్తే మాకు హిందువుల ఓటు అక్కర్లేదు, మేము తుర్కోళ్ళ ఓట్లతోనే గెలుస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అంటే హిందువుల గురించి మాట్లాడన్నా లేదా? ఎస్, BJP అంటే హిందూ, హిందూ అంటే BJP అని చెప్పి బల్లా గుద్ది చెప్తున్నాం, గల్లా ఎగరేసుకొని చెప్తున్నాం. వాళ్ళ హిందూ సమాజం ఆలోచించాలి. ఇరవై శాతం ఉన్నటువంటి మైనార్టీల గురించి కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతున్నది, బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతున్నది, టోపీలు పెట్టుకొని తిరుగుతున్నారు, నమాజులు చేస్తున్నారు. కానీ ఏ ఒక్క నాయకుడు గుళ్ళ వైపు పూజలు చేస్తలేడు. ఓ ఏ ఒక్క నాయకుడు స్వామీజీలను పెట్టుకొని కనీసం ప్రచారం చేస్తలేరు. అంటే హిందూ ఓట్లు అంటే వాళ్ళకు చులకన, హిందూ ఓట్లు వద్దని వాళ్ళు అంటున్నారు. ఎనభై శాతం ఉన్న హిందూ సమాజం గురించి మాట్లాడేది, ఆలోచించేది, రక్షించేది, కాపాడేది కేవలం భారతీయ జనతా పార్టీ. వాళ్ళు ముస్లిం అంటున్నారు, పక్కా మేము హిందూ పక్కా బరాబర్ అంటాం. మేము హిందూ ఓట్ బ్యాంక్ ద్వారా జూబ్లీహిల్స్లో పక్కా గెలవబోతున్నాం. హిందూ ఓట్ బ్యాంక్ దమ్మెందో చూపట్టబోతున్నాం. జూబ్లీహిల్స్ సమాజానికి అప్పీల్ చేస్తున్నాం. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి జూబ్లీహిల్స్లో హిందువులు ఐక్యత లేదు, హిందువులు చేతగాని వాళ్ళు, హిందువులు ఓట్ బ్యాంక్ మారరు అని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి అంటున్నప్పుడు ఇక ఇంతకంటే మీ ఇంతకంటే దౌర్భాగ్యం, మీరు ఓటు లేకుంటే అంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉండదు. ఎన్నికలు వస్తాయిపోతాయి. ఇది ధర్మానికి సంబంధించిన విషయం. ఇది అభివృద్ధి చేసేది మేమే, హిందూ ధర్మాన్ని కాపాడేది కూడా మేమే. బట్టబాజీ రాజకీయాలు, నీచుడోడో రమ్మని చెప్పని చెప్తా నేను అంటున్నా సార్. ఇక లాస్ట్ నేను చెప్తున్నా, నేను ఇచ్చినా నువ్వు నిచ్చినవా, నువ్వు సవాల్ చేస్తా. ఏ రాజకీయ నాయకుడైనా పది మందికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి, నడవడి కానీ వ్యవహార శైలి కానీ ఏది కానీ. ఇవాళ కేటీఆర్ అనే వ్యక్తి నేను ఇంతవరకు డ్రగ్స్ తీసుకోలే, మరి తీసుకోను అని కుటుంబ పరంగా నీ అయ్య కూడా రావాలి. ఒక్కరోజు మందు బంద్ చేయమని నీ అయ్య రావాలి, మీ అమ్మ రావాలి, నీ భార్య పిల్లలు అందరూ వచ్చి నా కొడుకు, నా భర్త, మా నాన్న కేటీఆర్ నేను, ఎందుకంటే ఈ నాస్తికుడు దేవుడు నమ్మడు కాబట్టి కుటుంబ సమేతంగా వచ్చి భాగ్యలక్ష్మి గుడి దగ్గరకు వచ్చి తడి బట్టలతోని నేను డ్రగ్స్ తీసుకోలే, ఇక తీసుకోను అని ప్రమాణం చేస్తే జుబ్లీ సోదరుకు నేను అప్పీల్ చేస్తా. ప్రమాణం చేయాలి ఏమని చెప్పి సాయంత్రం వరకు ఫైవ్ లోపల లైవ్ చూస్తాడు, ఆడ చూస్తాడు, నా నా మాట చూస్తాడు. అట్లా కాకుండా నువ్వు నీచుడు అన్నట్టే.
అట్లా కాదు అంటే నేను నీచుడు అంటే నువ్వు డ్రగ్స్ తీసుకోలే, నేను తీసుకోను అని సకుటుంబ సమేతంగా భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గరకు వచ్చి ప్రమాణం చేస్తావా? అవసరం వస్తే రేపు పొద్దున కూడా రా, రేపు పొద్దున కూడా రా, నీకోసం ఎన్నికల కమిషన్ రెండు చేతులు జోడించిపోయి అడుగుతాం మేము, సార్ అక్కడ నీచుడు సార్, కనీసం డ్రగ్స్ తీసుకొని పొట్టు పొట్టు సమాజాన్ని నాశనం చేస్తుంది సార్, ఈ ఒక్క అవకాశం అయినా ఎలక్షన్ కమిషన్ రిక్వెస్ట్ చేస్తాను నేను. దమ్ముందా? నేను డ్రగ్స్ తీసుకోలే, తీసుకోను అని సకుటుంబ సమేతంగా వచ్చి భాగ్యలక్ష్మి అమ్మవారి గారు ప్రమాణం చేస్తావా? ఎవరు నీచుడో బయట సిగ్గుండాలే. నువ్వేంది, నీ బతికేంది? నువ్వా నా గురించి మాట్లాడింది? నీ అయ్య పేరు చెప్పి గెలిచావు నువ్వు. నీ అయ్య పేరు చెప్పి కేసీఆర్ అని లేకుంటే నీ చిక్కు కుక్క దేకా నేను, నీ బతికేంది చెప్పు. నీ అయ్య లేకుంటే నువ్వు వస్తావా? నీ అయ్య పేరు చెప్పకుండా నువ్వు రాజకీయాలకు వచ్చేటివానివా? అమెరికాలో చిప్పలు కడిగా బతుకునేది. నేను మా అయ్య పేరు చెప్పి రాలే, మా అమ్మ పేరు చెప్పి రాలే, మా తాత పేరు చెప్పి రాలే. అరే రెండు వేల పద్నాలుగు కంటే ముందు నీ బతికేంద్ర చెప్పు. ఎన్ని ఉద్యమాలు చేస్తావు ప్రజల కోసం, ఎన్ని కేసులు నీ మీద, ఎన్నిసార్లు జైలుకి పోయినావు? అరే Bandi Sanjay మీద తెలంగాణ రెండు వేల పద్నాలుగు కంటే ముందే అరవై కేసులున్నాయి, కొట్టేసిన కేసులని. ఏడు సార్లు జైలుకి పోయినా, హిందూ ధర్మం కోసం జైలు పోయినా, నన్ను చంపే ప్రయత్నం చేసారు మూడు సార్లు. చచ్చిపోయేటువంటి బతికి కిందికి వచ్చి ధర్మం కోసం పనిచేస్తున్నా, సమాజం కోసం పనిచేస్తున్నా. నీవు నాతో పోలికనా నీకు? ఏ చౌరస్తావరా, ఏ చౌరస్తావురా? డ్రగ్స్ తీసుకొని ఇజ్జత్ లేకుండా ఒక ఎంటిక వీకి మన పాదయాత్రప్పుడు ఒక్క ఎంటిక వీకి అన్న అమెరికా వేండు, ట్రీట్మెంట్ చేసుకున్నాడు, మళ్ళీ వచ్చి Bandi Sanjayకి ఎంటిక కావాలా ఇస్తా అంటాడు. ఇప్పుడు మరి నువ్వా నా గురించి మాట్లాడేది? నీ ఆర్కే బ్రదర్స్ సంగతి ఏందో చూస్తాం, ఎన్నికల తర్వాత కూడా చూస్తాం సంగతి బిడ్డాన్ని. గోపీనాథ్ సంబంధించి జూను ఎనిమిదో తారీఖు నాడు మాగంటి గోపీనాథ్ చనిపోయాడు. జూన్ ఎనిమిదో తారీఖు నాడు. జూన్ ఇరవై ఎనిమిది నాడు వాళ్ళ తల్లిగారు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు. జూన్ ఇరవై ఎనిమిది నాడే, ఎనిమిది తారీఖు చనిపోతే ఇరవై ఐదో తారీఖు నాడు కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోలే. ఈ ట్విట్టర్ తెలియదా? గోపీనాథ్ మొదటి భార్య విడాకులు కాలని చెప్పి ట్విట్టర్ టిల్లుకు తెలియదా? గోపీనాథ్కు తల్లి ఉందని తెలుసా తెలియదా? గోపీనాథ్కు ఒక కొడుకు ఉన్న విషయం తెలుసా తెలియదా?
ఎనిమిదో ఇరవై ఎనిమిది కంప్లైంట్ ఇస్తే ఇలా ఆరు నెలల తర్వాత వచ్చినట్టు నీ మంత్రే ఆ తమ్ముడు చెప్పిండు, వాళ్ళ వాళ్ళ కొడుకు చెప్పిండు, పువ్వాడ అజయ్ అనే మాజీ మంత్రి నన్ను ఫోన్ చేసి చంపేస్తా అని బెదిరించిండు తెలంగాణకు వస్తే అని చెప్పి. మా అమ్మను కూడా కొంతమంది బెదిరించిండ్రు తెలంగాణకు వస్తే చంపేస్తామని చెప్పి, అందుకే రాలేకపోతున్నామని చెప్పి క్లియర్గా చెప్పిండు. ఇవాళ మళ్ళా గోపీనాథ్ వాళ్ళ కూతురు, ఈ రెండో భార్య కూతురు కూతురు ఏజీ హాస్పిటల్ డాక్టర్లకు ఏం రిక్వెస్ట్ ఇచ్చిందంటే, గోపీనాథ్ గారి యొక్క భార్య, మొదటి భార్య తల్లి వాళ్ళ అబ్బాయిని, వాళ్ళ అన్నను, వాళ్ళ తమ్ముడిని హాస్పిటల్కు రానియద్దు, గోపీనాథ్ గారిని చూడనియద్దు అని చెప్పి ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టింది. నాకు వచ్చింది ఇన్ఫర్మేషన్ ముఖ్యమంత్రి కాదా? ఇది family member certificate. Family member certificate ఈ సునీత అనే వ్యక్తి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసింది. దీన్ని ఆర్డీఓ గారు నువ్వు తప్పుడు ఆధార పత్రాలు పెట్టి, తప్పుడు పత్రాలు పెట్టి వాస్తవాలను దాచి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకున్నావు కాబట్టి ఇది తప్పు అని క్యాన్సిల్ చేశారు. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ సునీత యొక్క ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా క్యాన్సిల్ చేసిర్రు. ఇగో క్యాన్సిల్ చేసిన certificate. Voter I D card, voter I D card ఇగో ఎప్పుడు గతంలో ఓటర్ ఐడి కార్డు ఉన్నది మాది. ఓటర్ ఐడి కార్డు ఉంటే దీనిలో పేరేముంది తెలుసా? భర్త పేరు సునీత మనోహర్, భర్త పేరు సునీత. ఇగో చూడండి, ఇగో ఇది ఓటర్ నాకు మాగంటి సునీత మనోహర్ ఓటర్ పేరు, ఆ భర్త పేరు. ఇది అడ్రస్
Eight dash three dash
ఇది కాదు. రెండు వేల మూడు అఫిడవిట్లో ఏం చదువుకోలేదని చెప్పి అఫిడవిట్ పెట్టింది. మళ్ళీ నిన్నేం చేసింది, రెండు వేల ఇరవై రెండు అఫిడవిట్లో ఎస్ఎస్సి చదువుకున్నా అని మళ్ళీ రాసింది. వీళ్ళు ఈ గెలవకముందే బీఆర్ఎస్ వాళ్ళు తప్పుడు పత్రాలు పెట్టి, తప్పుడు ధృవీ తప్పుడు పత్రాలు పెట్టి గోపీనాథ్ యొక్క ఆస్తులు కాజేయడానికి ప్రయత్నం చేస్తే గెలిచినాక ఈ జూబ్లీస్లో ఎవ్వరి డాక్యుమెంట్స్ అన్నీ మార్స్తారు వాళ్ళు. జూబ్లీ జూబ్లీస్లో ప్రజల డాక్యుమెంట్స్ అన్నీ మార్చి మీ ఆస్తులు మొత్తం బీఆర్ఎస్ వాళ్ళు కాజేసుకుంటారు. దీనిలో కేసీఆర్ కొడుకు నెంబర్ వన్ చాక్టా, నెంబర్ వన్ చాక్టా. వీళ్ళ ఈ గెలిచినాక నువ్వు ఆస్తి అడగద్దు, ఈ ఆస్తి నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించుకుంటా. ఇది వీళ్ళ మధ్య జరిగిన ఒప్పందము. గోపీనాథ్ గారి మీద ప్రేమ లేదు, కేసీఆర్ కొడుకున్న ప్రేమల్లా గోపీనాథ్ గారి మీద ఆస్తులను కాజేసుకోవడమే. అందుకే మొత్తం సర్టిఫికెట్లు అన్నీ కూడా తారుమారు చేసి డాక్యుమెంట్లు మార్చి ఇవాళ మోసం చేసే ప్రయత్నం చేస్తున్న వ్యక్తి రేపు ఎన్నికల్లో గెలిచినాక విర్రవీగి బరి తెగించి బలుపెక్కి ఈ జూబ్లీహిల్స్లో పేద ప్రజల డాక్యుమెంట్స్ అన్నీ మార్చి మీ ఆస్తులను కూడా కాజేస్తారు. ఎందుకంటే వాళ్ళ అయ్యా పాస్పోర్ట్ దందా చేసిండు, దొంగ పాస్పోర్ట్ దందా చేసిండు, దొంగ నోట్ల దందా చేసిండు, చెయ్యని దందంతా ఏం లేదు. అలవాటు, ఆ కుటుంబానికి అలవాటే. ఇద్దరి మధ్య కాంప్రమైజ్, నీకు సగము నాకు సగం, ఇద్దరం కలిసి ఉందాం, విడిపోయిన నటిద్దాం, గోపీనాథాశ్రమం ఇద్దరం కలిసి దోసుకుందాం. ఇలా గోపీనాథ్ గారి యొక్క వాళ్ళ తల్లికి నమ్మకము, వాళ్ళ భార్యకు నమ్మకము, వాళ్ళ కొడుకు నమ్మకము కేవలం భారతీయ జనతా పార్టీ మీద. సార్ వీళ్ళిద్దరు కలిసి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు, మాకు న్యాయం చేయండి. కాదన్నా నేనేమంటున్నా అంటే వాళ్ళ కొడుకు వచ్చి నేను ఏడ్స్తే, సార్ రేపు నాకు తండ్రి ఎవరంటే ఏం చెప్పుకోవాలి సార్ అన్నాడు. చివరి చూపు చూడనే లేదు సార్. కేటీఆర్ అంటే నూకేసుకుంటా వేయండి సార్. కేటీఆర్ వస్తుంది, కేటీఆర్ భార్య వచ్చి తొమ్మిదో ఫ్లోర్లు ఉంటుంది. కేటీఆర్ కేటీఆర్ భార్య, కేటీఆర్ కొడుకు వచ్చి తొమ్మిదో ఫ్లోర్లు ఉంటారు. కానీ తల్లిని మాత్రం రానియరు, వాళ్ళ కొడుకును మాత్రం రానియరు, వాళ్ళ భార్యను మాత్రం రానియరు.